మా అబ్బాయి టెన్త్ రిజల్ట్స్
ఓపెన్ అవ్వట్లేదు ఇది.
నన్ను ఓపెన్ అయింది కదరా,
ఇప్పుడు వెబ్సైట్ ఇప్పుడు కదమ్మా ఓపెన్ అయింది. అది ఇప్పుడు కదా వదిలేడు. ఇదిగో result of S S C public examination twenty five twelve A M digital student student open అవ్వట్లేదు.
వదిలేడా? ఇప్పుడు నా ఫోన్లో చెయ్యి.
అదే ఫోన్.
మా బాబు చూడండి ఎలాగైపోతున్నాడు, ఓ టెన్షన్ అయిపోతున్నాడు. ఏది బాబు నీ టెన్షన్?
ఉండమ్మా, ఆపమ్మా వీడియో ఆపు.
నేను ఎక్కడే ఉన్నానమ్మ, నేను ఎక్కడికి వెళ్ళలేదు. అమ్మ ఫోన్ చేసేస్తుంది.
ఎవరు?
మెమరీ మెమరీ
అమ్మ. హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు మీకు ఒక టా విషయం అయితే చెప్పాలన్నమాట. మా బాబు టెన్త్కి అయితే వచ్చాడు. మొన్న ఎగ్జామ్స్ కూడా అయినాయి, అందరికీ తెలిసిన విషయమే అది. అయితే వీడు ఇప్పుడు ఎన్ని మార్కులతో పాస్ అయ్యాడు అసలు ఏంటి అన్నది చెప్తున్నాను. నాలుగు వందల ఎనభై ఏడు మార్కులు అయితే వచ్చాయండి. ఫస్ట్ క్లాస్లోనే అయితే పాస్ అయ్యాడు. పోనీలే, హ్యాపీగా ఉంది చాలా. ఇంకా నేను అంటే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది అనుకున్నాను, కానీ పదమూడు మార్కులు అయితే తగ్గినాయి అనమాట. కానీ పర్వాలేదు, చాలా ఎక్కువ మార్కులే వచ్చాయి. నాకైతే ఫుల్ హ్యాపీ. వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి. స్కూల్ దగ్గర అందరూ కలుస్తామంటే వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడే ఆ సాంగ్స్ రావాలా. ఇప్పుడైతే మేము స్వీట్స్ తేడానికి అయితే వెళ్తున్నాము. ఆ స్వీట్స్ తీసుకుని అందరికీ పండే చెప్పాను చెప్పాను నాలుగు వందల అలా చాలా బాగా వచ్చింది నీట్గా లైటింగ్.
ఎన్ని వచ్చాయి చెప్పు మార్కులు. ఇదిగో మా పెద్ది.
మా పెద్ది మా పెద్ది
బాగా చదువుకోవాలా, మళ్ళీ పెద్ద చదువుకి వెళ్ళాలన్నమాట.
ఇదిగో పెద్దికి తినిపించావు.
ఏది తీసాను, ఫోటో తీసాను.
ఏంటి చెప్పు నానా.
చెప్పరా రే, సిగ్గెందుకురా,
లేదమ్మా, వద్దమ్మా,
అరే చెప్పురా, పర్లేదు చెప్పురా చెప్పురా, అరే చెప్పురా పర్లేదు.
వద్దు, నువ్వే చెప్పుకో.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పురా.
చెప్పరా.
మా వాడికి తెలుగులో నైంటీ నైన్ మార్క్స్ వచ్చాయి. అంటే హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. కానీ హన్ ఒక మార్క్ అంటే హండ్రెడ్ హండ్రెడ్ వేయరట, అందుకని చెప్పి నైంటీ నైన్ వేసారు. అంటే హండ్రెడ్ హండ్రెడ్ వచ్చినట్టే. మా వాడికి హండ్రెడ్ హండ్రెడ్ వచ్చి నైంటీ నైన్ వచ్చినందుకు స్కూల్లో ఏంటి గిఫ్ట్స్ ఇస్తారంట ఫ్రీగా. అంటే హండ్రెడ్కి తెలుగులో మాత్రమే నైంటీ నైన్ మార్క్స్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి స్కూల్లో గిఫ్ట్స్ ఇస్తారట. వీడికంటే బాగా చదివిన అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, దానికి నైంటీ సిక్స్ వచ్చింది, వీడికేమో నైంటీ నైన్ వచ్చింది. నేను ఆశ్చర్యపోతున్నాను, నాకే అసలు నమ్మలేకపోతున్నాను అని గింజుకుపోతున్నాడు. <laughs> నాకు నేనే నమ్మలేకపోతున్నాను, నైంటీ నైన్ మార్క్స్ వచ్చేసింది, ఇప్పుడు నాకు ఇస్తాడు గిఫ్ట్ ఇస్తారు, దానికి ఎవరు గిఫ్ట్స్ అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నాడు. అంతే నానా? ఏం మొహం చూపించు ఇక్కడ. అంతే అంతే.
అమ్మ మరి నిజమే కదమ్మా.
చెప్పు నానా.
మా అబ్బాయి ఉదయం నుంచి కొంచెం ఆశ్చర్యంలో ఉన్నాడు. నేను అదే అడిగాను, రాసావా నాన్న? రాసిన రాసినట్టయితే ఎందుకు ఆశ్చర్యం, రాయిపోతేనే ఆశ్చర్యం.
అమ్మ స్కూల్లో తక్కువ వచ్చావు కదమ్మా, తెలుగు తెలుగు తెలుసుకుని ఎలా రాస్తున్నా?
నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా తెలుగు ఎలా రాస్తున్నా, ఎన్ని స్పెల్లింగ్ మిస్టేక్ నాకు
అరే నేను ఇప్పుడు వరకు ఎప్పుడు చూడలేదురా, నువ్వు తెలుగు ఎలా రాస్తావు కూడా నాకు తెలియదురా, నిజంగా తెలియదు నాన్న.
థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు ఎలా రాసి ఉన్నాయి
మర్చిపోయినాను, ఇప్పుడు ఏడు సంవత్సరాలు అయిపోయింది నాన్న, ఇప్పుడు గుర్తుంటుందిరా నాకు.
అమ్మ? నేను బోల్ స్పెల్లింగ్ మిస్టేక్ రాస్తున్నా, మా టీచర్ ఆశ్చర్యపోతాను.
తెలుగులో మిస్టేక్స్ వచ్చేస్తాయి వీడికి, ఇద్దరికీ వచ్చేస్తాయి, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కదా, తెలుగు సరిగా రాయడం వాళ్ళకి రాదు.
నాకు
నేను అదే తెలుగులో ఏంటి ఇంగ్లీష్ మీడియం పిల్లలు తెలుగులో ఎన్ని మార్కులు వచ్చాయంటే మనం తెలుగులో కదా, అందుకే తెలుగు మార్కులు వచ్చాయి.
ఏం
ఇంగ్లీష్లో అయినా వచ్చిందా?
తెలుగు నేల మీద పుట్టి మనం తెలుగులోనే మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలి.
ఇంగ్లీష్లో స్పెల్లింగ్
తెలుగు గడ్డ మీద పుట్టిన వాళ్ళందరూ తెలుగులోనే మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలి. ఇంగ్లీష్ medium స్కూల్లో చదివినా తెలుగులోనే మార్కులు తెచ్చుకున్నాడే గ్రేట్ కదా నాన్న.
Andhra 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 Andhra.
ఏటో మా అమ్మ వచ్చేస్తే ఇప్పుడు కేక్ తీసుకొస్తే కేక్ కటింగ్ చేసుకుంటాం.
ఎందుకో అమ్మ
ఆ కేక్ కోసుకుందాం, ఈ వంకనైనా తినొచ్చు.
వద్దు, మీరు పోయి మీరు కోరుకున్నారు
మేము కోసుకోవాలి, పాస్ అయింది మేమా నువ్వా?
పాస్ అయితే అమ్మ నాకు తక్కువ వచ్చాయి అమ్మ.
Happy pass day.
ఎందుకు తక్కువ వచ్చాయి? నాలుగు వందల ఎనభై ఏడు మార్కులు తక్కువ, అది తక్కువ. నాకు తెలిసి నువ్వు రాయలేనట్టున్నావు, వాడు నీ రైటింగ్కే వేస్తాడేమో నా డౌట్.
ఇల్లమ్మ కా ఏటమ్మ నా పక్కన ఉన్నా
మరి ఎందుకు నువ్వు వాళ్ళకి అంటున్నావు మరి నాకు పార్టీ ఎందుకు, ఇప్పుడు ఏం మార్కులు తక్కువ వచ్చాయి అవన్నీ అంటున్నావు. నువ్వు రాసి ఉంటే ఎంత ఆశ్చర్యపోవు, రాసావు కదా.
ఎప్పుడు రాలేదు, ఒకసారి వస్తే ఎవరికైనా ఆశ్చర్యంగా ఉంటుంది
అరే ఎప్పుడు ఎందుకు రాలేదురా? నైన్త్ క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చానా? ఐదు వందల నలభై మార్కులు ఎన్నో వచ్చాయి నైన్త్ క్లాస్లో.
కదా.
మరి నైన్త్ క్లాస్లో ఐదు వందల నలభై వచ్చినోడికి మరి టెన్త్ క్లాస్లో రావా?
వస్తాయిలే కానీ
వస్తాయిలే కానీ చెప్పురా. ఏంటి
ఏమోనమ్మా ఏమో మరి నాకైతే తెలియదు. పక్కన ఉన్న అమ్మాయికి కూడా నేనే చూపించాను తెలుగు, ఇంకా మరి దానికి వచ్చి
ఫోన్ నెంబర్ తీసుకోవాల్సిందిరా దాని దగ్గర.
అవును, తీసుకోవాల్సిందే.
ఫోన్ నెంబర్ తీసుకుని బాగున్నా ఎన్ని వచ్చినా అడుగుదువా?
నా పక్కన కొంచెం నాకు చూపించిన వాళ్ళు ఉంటే బాగుండు.
మా వాడికి ఎవరు చూపించలేదు, ఏం చేయలేదు, సోలోగా రాసుకొని సోలోగా తెచ్చుకున్నాడు మార్కులు.
బిట్లు ఒకటి అడిగానమ్మా అంతే, మిగతాదంతా నా ఓన్.
అందుకే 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 రాసుకున్నావు.
వచ్చినా రాకపోయినా ఏదో పాట రాసా, ఏదో పాట రాసి
మరి నువ్వు అలా కనుక ఇప్పుడు నువ్వు రాయకపోయినా ఏదో రాసినట్టు వచ్చేసిందంటే వస్తుంది.
తమ్ముడు కట్ చేద్దాం, ఎడిట్లో కట్.
ఏ రాసేవాడిని. ఏదో ఇప్పుడు క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఇచ్చారనుకో, క్వశ్చన్ ఇదే అని పర్టికులర్ ఒక లైన్ రాస్తాను, మళ్ళీ అదే తిప్పి రాస్తాను.
అవసరం లేదు. వద్దులే, ఎక్కువ చెప్పకు, నీ నీకు ఫాలో అవుతారు ఇంకెవరో ఒకరు. ఊరుకో, అలా చేయకండి, వచ్చింది రాయండి.
చెప్పింది అమ్మా, చెప్పిందమ్మా.
చెప్పు. అబ్బా లైటింగ్లో వెలిగిపోతుందా మొహం
నమ్మకం
నీ మొహం బాగానే పడుతుంది.
ఏటి?
టెన్త్ పాస్ అంటే
మరి నువ్వు పాస్ అయిపోలే,
టెన్త్ పాసే,
టెన్త్ పాస్ అంట అక్కడ
నువ్వు కూడా ఫాస్ట్గా పాస్ అయిపోవాలి.
ఇదిగో స్వీట్ తినిపించుకోండి ఒకరికొకరు తినిపించు.
ఇంకా బోల్ టైం ఉంది ఇంకా. ఏ నాకు అట్లా స్వీట్ గట్టిగా
కొన్నాడు తినిపించరా.
తినే
చెప్పులు పర్సు అన్నీ అక్కడ వదిలేసి అంటారు.
సూపర్ ఐస్
నాకు నచ్చలేదు కాబట్టి స్వీట్.
చాలా బాగుంది. కౌశమ్మ బాగున్నావా? కౌశమ్మ బాగున్నావా? లడ్డుబాబు బాగున్నావా? ఉండు, ఆడ వెళ్ళిపోయాడు చూసావా, అసలేనాడు ఆడు బ్యాగ్ కొట్టుకున్నాడు.
బాగుంది. అవునవును చెప్పారు. నేను నేను పెడదా మన కౌశి అలాగే ఉంటుంది.
బా బాగా అలవాట్లో ఉంది వీడికి.
ఎక్కడెక్కడ ఎక్కడ పామాలంటారు
మా వాడు టెన్త్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినందుకు కేక్ కటింగ్. ఆగ్రా, అరే హ్యాపీ బర్త్డే ఏంట్రా?
Happy birthday happy tenth pass, happy tenth pass, happy tenth pass.
Happy tenth pass day.
మీరు కేక్ కోసం నా వచ్చి
ఫస్ట్ మీరు తినిపించాలి కదమ్మా.
తీయి అక్కడికి వెళ్ళి.
టెన్త్ పాస్ అయిపోయాను.
టెన్త్ పాస్ అయిపోయాడు లక్ష్మమ్మ, పాస్ అయిపోయాడు. మొదటి తొంగుతుంది.
ఏంటి తెలవరా?
ఆనంద బాష్పాలు.
అవి కళ్ళల్లోంచి వస్తాయి ఆనంద బాష్ప.
నేను పెట్టను.
మధ్యలో చాక్లెట్ నేనే తింటాను.
మధ్యలో చాక్లెట్ నీకే. నన్ను ఇలా తీయి. కొంచెం ఇలా తీయి.
ఇదే
అది ఆ చేత్తో తీయు.
అయ్యయ్యో.
ఏమండి భగవత్ గారు, మా పేరు నిలబెట్టారు భగవత్ గారు.
ఆ రాజ్.
పింపుల్స్ వచ్చేసాయి. కొంచెమే కొంచెమే అయ్యే సూపర్ అండి. తీసావమ్మా? అప్రియా అప్రియా అప్రియే.
నెక్స్ట్ కబుర్లు కూడా.
నేనే.